హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మినపవడలు చేసుకుందాము. చిట్టి మినప వడలు మన ఇంట్లోకి ఇట్లా చిన్న సైజులో చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక పావు కిలో మినపప్పు తీసుకున్నాను. ఒక 8 అవర్స్ నైట్ నానబెట్టేసి ఉదయాన్నే రుబ్బుకున్నాను. ఇట్లా గట్టిగా రుబ్బుకోవాలి. ఈ గట్టిగా రుబ్బుకుంటే మంచిగా వస్తాయి అవి. ఒక ఉల్లిపాయ, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు సన్నగా తరిగి అందులో వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక టీ స్పూన్ ఉప్పు, ఒక పావు టీ స్పూను తినే సోడా ఇవి వేసి మంచిగా పిండి కలుపుకోవాలి. ఎప్పుడైనా కానీ బాగా గుర్తుపెట్టుకోవాలి, పిండి మట్టుకు గట్టిగా రుబ్బుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టేసి నూనె పోసి అవి వేడైన తర్వాత చిన్న చిన్న ముద్దలు తీసుకొని అట్లా మధ్యలో హోల్ చేసుకొని అందులో వేసుకోవాలి. హోటల్ అయితే పెద్ద పెద్ద వడలు వేస్తారు, కానీ ఇట్లా చిన్న వేస్తే మంచిగా బ్యాటర్ని కూడా మంచిగా ఉడుకుతుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు, మంచి క్రంచీగా వస్తాయి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టేసి ఒక 2-3 నిమిషాలు కాల్చుకుంటే మంచి గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసేసుకుంటే అయిపోతుంది. అయితే కొద్దిమందికి క్రంచీగా తినడం అలవాటు. క్రంచీగా రావాలంటే కూడా ఎట్లా చేసుకోవాలో చూపిస్తాను. ఇదే ఫస్ట్ ఒక 4 వేసి అవి ఒక సగం గోలిన తర్వాత వాటిని పక్కకు పెట్టేసుకొని మళ్ళీ ఇంకో 4 వేసి అవి ఇవన్నీ ఒక దగ్గర వేసుకొని కాల్చుకుంటే మంచి క్రంచీగా వస్తాయి. రెగ్యులర్గా ఒకటే టిఫిన్ చేస్తే పిల్లలు బోర్గా ఫీల్ అవుతారు. కాబట్టి మధ్య మధ్య ఓ పావు కిలో చేసుకుంటే ఇంట్లో 5-6 వరకు మంచిగా సఫిషియెంట్గా సరిపోతాయి. ఇప్పుడు అవి కొద్దిగా హాఫ్ బాయిల్ హాఫ్ గోలిన తర్వాత తీసి పక్కకు పెట్టుకున్నాను. మళ్ళీ ఒక 4 వేసుకొని ఇవి కొద్దిగా గోలిన తర్వాత అవి కూడా వేసి మంచిగా గోలించుకోవాలి. ఇప్పుడు అంతేనండి, ఆ 4 వేసేసి ఇవి మొత్తం ఏంటంటే మంచిగా బ్రౌన్ కలర్లోకి మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే వరకు వేయించుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటాయి. At the same time health కూడా మంచిది. మినపప్పు రెగ్యులర్గా కాకుండా వీక్లీ వన్స్ అయినా కానీ తినాలి. పిల్లలకు ఒకరోజు పూరి, ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు వడ ఇట్లా పెడితే ఏంటంటే వాళ్ళకి అన్ని పోషకాలు, అన్ని విటమిన్స్ దొరుకుతాయి. చూడండి ఎంత మంచిగా క్రంచిగా రెడీ అయినాయి. నాకు ఈ విధంగా ఒక 32 వడలు రెడీ అయినాయి. ఈ చిన్న చిన్నవి ఒక 6 సఫిషియెంట్గా తినొచ్చండి. ఎక్కువ తింటే అయితే 5గురికి మంచిగా సరిపోతాయి.
మీరు కూడా నేను ఏ విధంగా చేశానో చూసి ట్రై చేయండి. చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. దీంట్లో పల్లి చట్నీ కానీ టమాటా చట్నీ కానీ మీ ఇష్టాన్ని బట్టి చేసుకోవచ్చు. నేను దీనికి టమాటా చట్నీ చేశాను. ఫ్రెండ్స్, చిన్న మాట, భగవంతుడు మనల్ని ఈ భూమి మీద పుట్టించినందుకు కనీసం ఎవరికైనా కొద్దిగా ఉపయోగపడాలి. Thank you. Me Venkatareddy.